Hello everyone, welcome to my channel. రేపు eleventh two thousand twenty four Subrahmanya షష్ఠి. దీన్ని స్కంద షష్ఠి కూడా అంటారు. పెళ్లి కాని వారికి, హెల్త్ ఇష్యూస్, పెళ్ళి కావాలనుకున్న వారికి, లేకపోతే పిల్లలు పుట్టని వారికి, వీళ్ళందరికీ చాలా మంచి అవకాశం. ఆషాఢ మాసం మొదటి తొమ్మిది రోజులు వారాహి అమ్మవారు నవరాత్రులు చేస్తారు. ఈ తొమ్మిది రోజులు వారాహి అమ్మవారిని పూజిస్తే మనం అనుకున్నవి నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఆషాఢ శుద్ధ పంచమి రోజున స్కంద పంచమి కూడా వచ్చింది ఈ సంవత్సరం. ఈరోజు కుజ కుజ దోషము మరియు సర్పదోషము ఉన్న వాళ్లకు వారాహి హోమం చేసుకుంటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతన సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్వామికి ఆరు దీపాలు పెట్టి స్వామిని పూజిస్తే అంతా మంచి జరుగుతుంది. వారాహి అమ్మవారిది సూత్రం కూడా పట్టిస్తే చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, అన్నీ సిద్ధం చేసుకోండి రేపు పూజకి. Thank you for watching my channel. Please do like and subscribe.